Ride అయితే వచ్చింది, రైడ్ అయితే తీసుకుందాం. కస్టమర్ దగ్గరికి అయితే వెళ్దాం. కస్టమర్ దగ్గరికి వెళ్ళి కస్టమర్ని అయితే పికప్ చేసుకుని రైడ్ మొదలు పెడదాం. కస్టమర్ లొకేషన్కి అయితే ఎట్టకేలకు చేరుకున్నాం. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. కాల్ చేసి మాట్లాడదాం. మనం వచ్చామని కస్టమర్కి తెలియాలి కదా. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం.
హలో అన్న, ఊబర్ అన్న.
కస్టమర్కి అయితే కాల్ చేశాను. కస్టమర్ వస్తున్నాను వెయిట్ చేయండి అని చెప్పేసి అన్నారు.
6400. 6400.
ఇంకా రైడ్ అయితే మొదలు పెడదాం. డ్రాప్ పాయింట్ దగ్గరికి వెళ్ళాక మాట్లాడదాం. కస్టమర్ని అయితే లొకేషన్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాం.
26.
మనకు స్టార్టింగ్లో అయితే 46, 48 రూపీస్ అయితే చూపించింది. ఇప్పుడైతే 45, 98 రూపీస్ అయితే వచ్చింది. 1 పాయింట్ సంథింగ్ ఎంత కానీ మనకైతే కమిషన్ కట్ అయింది.